అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్లో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, మీ ఏంజిల్స్ నుంచి మీకోసం ఏంటి మెసేజ్ అన్నది చెక్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ ఏంటి అని అంటే నేను కార్డ్స్ అన్ని షఫుల్ చేసి స్ప్రెడ్ చేసి పెట్టాను. ఇందులో నుంచి నేను త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి మీకోసం ఇప్పుడు యూనివర్స్ నుంచి మెసేజెస్ అనమాట. సో ఏంటి అది అన్నది ఇప్పుడు చెక్ చేద్దాం. Okay, so let's get started. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, ఏంజిల్స్ నుంచి మీకోసం ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe, please show me the messages for my collective. Please show me the messages for my collective. What my collective need to know right now. So first message వచ్చేసి ఇది మీకోసం three of Raphael. Okay, so ఇది ఇక్కడ పెడదాము, three of Raphael. Next, universe please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి second message, Knight of Raphael. Okay, cups energy. Universe please show me the message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి last message. So last message వచ్చేసి క్వీన్ ఆఫ్ గేబ్రియల్ చూపిస్తుంది. ఓకే, సో ఫస్ట్ మెసేజ్ వచ్చేసి three of Raphael. Three of Raphael ఇక్కడ reasons to celebrate a community of friends, happy announcements regarding relationship or children. So చాలా మంచి మెసేజ్ మెసేజ్ ఇది వచ్చేసి. సో ఏంటి అని అంటే ఇక్కడ మీకు తొందరలో ఏదో గుడ్ న్యూస్ రాబోతుంది మీ లైఫ్లో అన్నట్లు చూపిస్తుంది. అది కూడా స్పెషల్లీ మీ రిలేషన్షిప్స్ని ఇంప్రూవ్ చేసే టైప్ ఆఫ్ ఒక గుడ్ న్యూస్ రాబోతుంది, దానికి సంబంధించి మీరు సెలబ్రేట్ చేసుకుంటారు అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో ఇప్పుడు వరకు మీ సిచ్యువేషన్లో, మీ కనెక్షన్స్లో ఏ రిలేషన్షిప్ ఏదైనా అయ్యి ఉండొచ్చు, గొడవలు జరుగుతున్నాయి, అన్నెసెసరీగా ఏదో ఒక ఆర్గ్యుమెంట్ అని అంటే మాత్రం ఇప్పుడు దానికి సంబంధించి మీకు సొల్యూషన్ రావడము, ఆ ఫైట్స్ అన్ని ఎండ్ అవుతుంది. అండ్ ఫైనల్లీ ఆ ఫైట్స్ ఎండ్ అయిన తర్వాత మీరు ఏదో ఒక సొల్యూషన్ వచ్చిన తర్వాత దానికి సంబంధించి సెలబ్రేట్ చేసుకోవడం అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. కొంతమందికి అదొకటే కాదు, మీరు ఏదైనా మీ మీకు నచ్చినట్లు ఉండే ఫ్రెండ్స్ అంటే సోల్ గ్రూప్, రైట్, కమ్యూనిటీ లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే బాగుంటుంది, మీకు హెల్ప్ అవుతుంది, లైక్ వాళ్ళకి మీరు హెల్ప్ చేసుకుంటూ వాళ్ళు మీకు హెల్ప్ చేసుకుంటూ ఇట్లా ఇలా ఇంప్రూవ్ అవుతే బాగుంటుంది కదా అని చెప్పి అనుకుంటే మీరు తొందరలో మీ సోల్ కమ్యూనిటీని కలవబోతున్నారు, మీ ఫ్రెండ్స్ని మీరు కలవబోతున్నారు. మీకు ఎవరైతే ఎనర్జెటికలీ మ్యాచ్ అవుతారో అలాంటి వాళ్ళని తొందరలో కలుస్తున్నారు అన్నట్లు కూడా మీకు ఇక్కడ ఒక మెసేజ్ అనమాట. అండ్ Happy announcements regarding relationship or children. అదే ఏదైతే మీరు మీ కిడ్స్ గురించో లేకపోతే మీ రిలేషన్షిప్ గురించో ఏదైనా న్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే దానికి సంబంధించి కూడా మీకు తొందరలో ఒక గుడ్ న్యూస్ రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది. ఇక్కడ డెఫినెట్లీ ఏదో పార్టీ అయితే ఉంది, డ్రెస్అప్ అవ్వడము, మీరు వేరే లైక్ ఇన్విటేషన్కి మీ ఇంట్లోనే లేకపోతే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడము, ఇలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. అంటే మంచి ఒక చాలా చాలా ప్లజెంట్ మూమెంట్ అనేది సెలబ్రేట్ చేసుకోబోతున్నారు అన్నట్లు ఉంది. అండ్ అదొకటే కాదు, కొంతమందికి ఏంటి అంటే ఈ గ్యాదరింగ్లో మీకు ఏదైనా సెలబ్రేషన్స్కి ఇప్పుడు మీరు ఇన్ ఇన్విటేషన్స్ అలా వచ్చాయి, ఇప్పుడు వెళ్తున్నారు అని అంటే అక్కడ మీరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కలిసి ఏదైనా మాట్లాడుకోవడము, ఏదైనా మీరు ఇన్ఫర్మేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి కమ్యూనికేషన్ అయినా ఏదైనా ఎవరు ఎవరి గురించి అయినా తెలుసుకోవాలి, ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే సడన్లో మీకు ఏదో ఒక న్యూస్ తెలియడము, ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలిసే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో కొంతమందికి మీరు ఏదైనా వర్క్ సంబంధించి, అంటే అది కూడా డిస్టెన్స్లో వర్క్కి సంబంధించి వేరే ప్లేస్లో దీనికి సంబంధించి ఆలోచిస్తున్నారు, దానికి రిలేటెడ్ ఏదైనా మీకు క్లారిటీ కావాలి, ఎవరైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే హెల్ప్ అవుతుందని చెప్పి అనుకుంటుంటేనో అలాంటి దానికి అంటే ట్రావెల్కి సంబంధించి ఏదైనా డెస్టినేషన్లో వెళ్ళి వర్క్ చేయాలి అని చెప్పి ఇలాంటిది ఏదైనా ఉంటేనో మీకు దీనికి సంబంధించి కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ రాబోతుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అయితే ఇక్కడ ఒక చిన్న డిస్టర్బెన్స్ ఏంటి అని అంటే మీరు ఈ సిచ్యువేషన్లో ఉండి మాట్లాడుతున్న టైంలో మీరు కొంచెం డిస్ట్రాక్టెడ్గా ఉండే ఛాన్సెస్ ఉంది. మీరు వేరే పర్సన్ గురించో వేరే సిచ్యువేషన్ గురించో ఆలోచిస్తూ ఉండడము మెయిన్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. కొంచెం ఫోకస్డ్గా ఉంటే మీకు ఏదైతే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి సంబంధించిన న్యూస్ అనేది మీ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది అన్నట్లు ఇక్కడ మీకు ఫస్ట్ మెసేజ్ యూనివర్స్ నుంచి. ఓకే, సో ఇంకా లా ఇక్కడ ఇంకోటి వచ్చేసి Knight of Raphael, committed committed romantic relationship, being swept swept off your feet, situations or topics that make you heart flutter. So ఇది దీనికి రెండింటికి రిలేటెడ్. ఓకే, సో డెఫినెట్లీ ఏదో మీరు రిలేషన్షిప్స్లో కమిటెడ్గా ఉండాలి. ఎవరైనా అంటే మీ మీ మీకు ఎవరి మీదైనా ఇష్టం ఉంది, ఆ పర్సన్ మీతో కొంచెం కమిటెడ్ అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా రీడింగ్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, రైట్? మీ కనెక్షన్ ఇప్పుడే కనుక స్టార్ట్ అవుతుంది కొత్త అని అంటే మాత్రం అది కంటిన్యూస్లీ మాట్లాడుకోవడము, టెక్స్ట్ చేసుకోవడము, అది కమిటెడ్. అండ్ కొంతమందికి రిలేషన్షిప్స్లో ఉన్నారు కానీ నెక్స్ట్ లెవెల్ అంటే మ్యారేజా లేకపోతే ఏంటి మూవింగ్ టుగెదరా అని చెప్పేసి ఇలాంటిది ఏదైనా ఉంటే దానికి సంబంధించి కూడా some sort of committed commitment అనేది రాబోతుంది అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అయితే ఇక్కడ స్పెసిఫిక్గా ఒక మెసేజ్ ఏం చూపిస్తుందని అంటే ఎవరు మీ లైఫ్లోకి ఇప్పుడు ఎంటర్ అయ్యి అంటే మిమ్మల్ని మీ మీరు వెయిట్ చేస్తున్నారు ఆ పర్సన్ మీ దగ్గరికి వచ్చేసి ప్రపోజల్ లాంటిది ఏదైనా ఇచ్చి మిమ్మల్ని అంటే మీ మీతో రిలేషన్షిప్లో ఉండాలి అలాంటిది అద అలాంటిది ఏదైనా మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంటే అది జరిగే జరిగేది కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు స్పెషల్లీ ఏదైనా సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉన్నారు, ఏదో ఆబ్స్టికల్ అనిపిస్తుంది అంటే ఇప్పుడు మీరు మీకు మీకేం చేయాలో తెలియట్లేదు అంటే ఈ పర్సన్ వచ్చి హఠాత్తుగా మీ అంటే మిమ్మల్ని అక్కడ నుంచి సేవ్ చేయడం లాంటిది అనమాట. సో అలాంటి ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అన్నట్లు మీకు మెసేజ్ ఇక్కడ. అండ్ కొంతమందికి ఇక్కడ ఏంటంటే ఏదో జరుగుతుంది, ఏదో టాపిక్ ఏదో మాట్లాడడము, మీ ఇద్దరి మధ్యలో కాన్వర్జేషన్, ఇద్దరు పీపుల్ మధ్యలో కాన్వర్జేషన్ అనేది నడుస్తుంది. సో దానివల్ల మీకు ఏంటంటే చాలా ఎమోషనల్లీ హ్యాపీనెస్ అనేది చాలా బాగా అంటే ఇంకా ఇంకా మీ హార్ట్ అనేది పొంగిపోతుంది అంటారు చూడండి, అలాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అలాంటి కమ్యూనికేషన్ కూడా మీకు జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే ఈ రెండింటికి ఇక్కడ ఒక్క చిన్న కనెక్షన్ ఏంటి అని అంటే, ఒకటి మీకు కమ్యూనికేషన్ ఏదో మీకు ఇష్టమైన పర్సన్ నుంచో ఎవరి నుంచో వచ్చేదైతే చూపిస్తుంది. అది వచ్చిన తర్వాత మీరు డిస్ట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్, వర్క్ రిలేటెడ్ ఏదైనా తెలుసుకోవాలి, ఇన్ఫర్మేషన్, ఎక్కడికైనా వెళ్ళి వర్క్ చేయాలి, ఇలాంటిదంతా ఉన్నప్పుడు ఈ కాన్వర్జేషన్ దీనికన్నా ముందు జరిగిందనుకోండి, మీరు దీని గురించి ఆలోచించడము అంటే ఈ కనెక్షన్కి గురించి ఆ పర్సన్ మీద మాట్లాడిన స్వీట్ మూమెంట్స్ అన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ గుర్తు తెచ్చుకొని మీరు ఇక్కడ మెయిన్ టాపిక్ ఏదైతే ఉందో దేని గురించి అయితే ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనుకుంటున్నారో దాని నుంచి మీ ఫోకస్ మిస్ అవ్వడము, డిస్ట్రాక్ట్ అయ్యేది చూపిస్తుంది అనమాట. సో ఇదైతే వస్తుంది మీకు, ఈ కమ్యూనికేషన్ అయితే జరగబోతుంది. సో కాబట్టి ఎస్ ఇది మీ మిమ్మల్ని హ్యాపీ మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది. కానీ అట్ the same time మీరు ఏంటంటే కొంచెం వేరే విషయం మీద కూడా ఫోకస్ చేయాలి. ఎవరైనా ఏదైనా కొంచెం మీకు మెసేజెస్ లాంటిది, ఇన్ఫర్మేషన్ లాంటిది ఏదైనా ఇస్తుంటే దానికి సంబంధించి కొంచెం కీన్గా ఉండి అబ్జర్వ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ని తీసుకోవాలన్నట్లు మెసేజ్ అనమాట. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ మీకు. ఇది మీకు మీరు ఇప్పుడు వరకు వెయిట్ చేస్తున్నారు దీని గురించి అంటే ఇప్పుడు ఆన్సర్స్ తెల్ తెలియబోతుంది అనమాట మీకు. సో కాబట్టి మీరు కొంచెం ఫోకస్డ్గా ఉండాలన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ లాస్ట్ వచ్చేసి Queen of Wands. You can do anything right now, go after what you want, the abi the ability to attract help helpful people. Okay, so ఇక్కడ ఏంటంటే మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారు, స్పెషల్లీ ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటున్నారు, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారంటే ఇది చాలా మంచి టైం అన్నట్లు చూపిస్తుంది. అండ్ బై the way మనం ఇంకా నెక్స్ట్ వీక్లో పైసీ సీజన్లోకి ఎంటర్ అవుతున్నాము. పైసీ సీజన్ వచ్చేసి ఇంకా ఈ అంటే ఈ సీ లైక్ మొత్తం అంతా జొడియాక్ సైన్స్లో లాస్ట్ అనమాట. అది వాటర్ సైన్. సో కాబట్టి కంప్లీట్ ఎండ్ అనేది జరుగుతుంది. ఎనీవే నేను ఆ సీజన్ సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను వేరే రీడింగ్లో. బట్ కాబట్టి ఏమవుతుందంటే ఈ పైసిస్ సీజన్ కంప్లీట్లీ హీలింగ్కి, ఎమోషన్ బ్యాలెన్స్కి సంబంధించి జరిగేది ఉంటుందన్నమాట. సో కాబట్టి కొంచెము ఎమోషన్స్కి వచ్చేసరికి లో ఎనర్జీలో ఉండేది ఉంది నెక్స్ట్ వీక్ నుంచి. సో మీ వర్క్ రిలేటెడ్, కెరియర్ రిలేటెడ్ ఏదైనా సరే ఇప్పుడు ఫినిష్ చేసుకోవాలంటే ఇది మీకు బెస్ట్ టైం. సో కాబట్టి ఇప్పుడు మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారు, దేని మీదైనా ఫోకస్ చేయాలనుకుంటున్నారు, ఇండిపెండెంట్ అవ్వాలనుకుంటున్నారు అంటే మీరు చేయగలుగుతారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ స్ట్రాంగ్ మెసేజ్ అనమాట. ఇప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో ఏమైనా చేయగలుగుతారు, కాబట్టి మీ గోల్స్ మీద ఫోకస్ చేయండి అన్నట్లు మీకు ఇక్కడ మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్. అండ్ ఏదైతే కావాలనుకుంటున్నారో దాని సైడ్ వెళ్ళండి. ఇప్పుడు మీరు ఇక్కడ మనకు డెస్టినేషన్కి సంబంధించి ఏదో ట్రావెల్కి సంబంధించి ఉంది రైట్, దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, మీ ఫోకస్ దాని మీద పెట్టండి, నెగిటివ్గా కాదు పాజిటివ్గా. అంటే నేను దీన్ని చేయగలుగుతాను అని చెప్పేసి దాని గురించి సెర్చ్. ఇప్పుడు మీరు చూడండి, జస్ట్ నేను ఎలా అంటానంటే వేరే డెస్టినేషన్కి వెళ్ళాలి అని అనుకోండి, దానికి సంబంధించిన బస్ రేట్స్ ఎలా ఉన్నాయి చూడండి, ఆ డేట్లో వెళ్తే మీకు ఎప్పుడు ఎంత కలిసి వస్తుంది అంటే రీసెర్చ్ అనేది ఎలా ఉండాలి అని అంటే మీ గోల్కి తగ్గట్లుగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు స్టడీస్ చేయాలనుకుంటున్నారని అంటే ఏ గ్రూప్ తీసుకుంటే బెస్ట్ అని రీసెర్చ్ చేయడము, ఎక్కడికి వెళ్ళి చదివితే, ఏ కాలేజ్కి వెళ్ళి చదివితే, ఇలాంటిదన్నమాట. సో దాని మీద కొంచెం ఫోకస్గా మంచి ఎక్సైటింగ్ ఎనర్జీతో చేస్తూ ఉంటే ఏమవుతుందంటే అది మేనిఫెస్ట్ అవ్వడము, మీ గోల్స్ అనేది తొందరగా రీచ్ అయ్యేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి మీకు మీ ఫోకస్ వచ్చేసి దాని మీద ఉండాలి. అండ్ మీరు ఇంకా ఏదైతే కావాలనుకుంటున్నారో అది డెఫినెట్లీ ఈ టైంలో జరుగుతుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. మీకు ఏదైనా డెఫినెట్లీ ఇక్కడ మనకు ఆల్రెడీ starting మెసేజ్లోనే ఎవరో హెల్ప్ఫుల్ పీపుల్ మీకు వస్తున్నారు దగ్గరలో, వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, కొంచెం మీరే డిస్ట్రాక్టెడ్గా ఉండే ఛాన్సెస్ ఉంది అన్నట్లు. సో లాస్ట్ మెసేజ్ కూడా అదే, the ability to attract helpful people. మీరు ఎవరి నుంచి అయితే హెల్ప్ కోరుకుంటున్నారు అని అంటే ఈ టైంలో మీకు ఆ హెల్ప్ కూడా దొరుకుతుంది అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో మేజర్ ఆర్కాన్ అయితే కాదు, చాలా సింపుల్ మెసేజెస్ ఇవైతే, మైనర్ చేంజెస్ అనమాట మీకోసం. సో ఎస్, ఇది ఈ మెసేజెస్ మెయిన్. నెక్స్ట్ వచ్చే స్పిరిట్ గైడ్స్ నుంచి ఇవి. నెక్స్ట్ ఏంజల్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో చూద్దాము. Universe, please show me what are what what is the angel message for my collective. కొంతమందికి ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ మెసేజ్ వస్తుంది. మీరు ఏదైనా పెట్స్ని తీసుకునే ఛాన్సెస్ కూడా ఉంది ఈ వీక్లో. క్యాట్ ఏదైనా తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉండొచ్చు, కొంతమంది ఫిష్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉండొచ్చు. బట్ ఏదో పెట్స్కి సంబంధించి కూడా మీరు డెసిషన్ తీసుకోవడము, పెట్స్ని తీసుకో తెచ్చుకోవడం కూడా చూపిస్తుంది అనమాట. సో ఏంజిల్స్ నుంచి మీకోసం మెసేజ్ ఏంటి అని అంటే రిమైన్ పాజిటివ్. సో నేను అదే రైట్ చెప్పింది, ఇక్కడ మనకు అంత జరుగుతుంది, మీరు కొంచెం పాజిటివ్గా ఉండండి. మేనిఫెస్ట్ కూడా అలానే చేయాలన్నమాట. మీరు ఎంత మీరు వైబ్రేషన్స్ని క్రియేట్ చేయడం అంటే ఏం లేదు, జస్ట్ మీ మీ గోల్ మీద ఫోకస్డ్గా పాజిటివ్గా ఉండి ఆ ఎక్సైట్మెంట్ ఎనర్జీ, ఆ ఎమోషన్స్ ఉంటుంది రైట్, ఆ ఎమోషన్స్ని ఎక్సైట్మెంట్లో పెట్టుకోవడమే, పాజిటివ్గా పెట్టుకోవడమే వైబ్రేషన్స్ని క్రియేట్ చేయడం అనమాట. అంటే ఆ ఎక్సైట్మెంట్ చూపించే కొద్దీ మీ మేనిఫెస్టేషన్ అనేది మీకు దగ్గరగా వస్తుంది. మీరు ఎంత నెగిటివ్గా ఫియర్స్ దానిలో ఇన్వాల్వ్ చేస్తే అది దూరం వెళ్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మీకు ఆ ఫియర్తో మీరు అసలు దాన్ని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేయాలి అని అనుకోవట్లేదు, ఆ ఫియర్ మిమ్మల్ని ఆపుతుందన్నమాట. సో కాబట్టి ఎక్సైట్మెంట్తో మీరు చేస్తూ ఉండండి రీసెర్చ్, ఏదైతే కావాలనుకుంటున్నారో దాని గురించి కొంచెం తెలుసుకుంటూ ఉండండి. ఇంకా ఇంకా ఎక్కువ తొందరగా లైక్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తుందో అది జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి ఈ మెసేజ్. సో ఎలాంటి నెగిటివిటీ లేకుండా పాజిటివ్గా ఉండి మీరు మేనిఫెస్ట్ చేయండి అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్. అందుకనే మీకు ఏంజల్స్ నుంచి కూడా ఏంటి అని అంటే సిచ్యువేషన్ ఏదున్నా ఏమున్నా డౌట్ ఏం పెట్టుకోకండి, జస్ట్ రిమైన్ పాజిటివ్ అని చెప్పేసి పాజిటివ్గా ఉండండి అని మీకు ఏంజల్స్ నుంచి మెసేజ్ అనమాట. సో ఈ రీడింగ్కి అఫర్మేషన్ కూడా మనం అదే పెట్టుకుందాము, I remain positive. అంటే మీరు అఫర్మ్ చేస్తున్నట్టు నేను ఆల్రెడీ పాజిటివ్గా ఉన్నట్లు అనమాట. సో ఈ రీడింగ్కి కింద కంపల్సరీ అందరూ బిలీవ్ చేసి అఫర్మ్ చేయండి. అఫర్మేషన్ వచ్చేసి ఈ రీడింగ్ కోసం I remain positive. So అది అఫర్మ్ చేసేసి మీ వర్క్ ఏదైతే ఉందో దాని మీద ఫోకస్ చేయండి, డెఫినెట్లీ గోల్స్ అన్నీ రీచ్ అవుతారు. ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.